Simham news channel కి స్వాగతం.
వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తాం. ఎవరికైనా కూడా ఉద్యానవన పెంపకాలు, పండ్ల తోటల పెంపకాలు ఏ రకమైన కావాలనుకుంటే కూడా మన దగ్గర ఉపాధి ద్వారా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరికైనా మేము ఇస్తాము. దీంతో మనం పంచాయతీలు ఎంత ఎక్స్పెండిచర్ పెంచుకుంటాం మీకు చెప్పాను కానీ రేపు లేకపోతే నేను గ్రామ సభ కూడా పెట్టాను మీ ఊరికి వచ్చి.
అంటే ఇక్కడ రావాలా? ఇక్కడ రావాలా?
మీరు కూడా ఉన్నారు, మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను మాట్లాడేసి నేను గ్రామ సభ పెడుతున్నాను మేడం అన్నారు కదా, వెళ్ళాను.
అవును.
ఆరు కూడా అడిగాను నేను గ్రామ సభకి నేనే వచ్చాను పంచాయతీకి. అయ్యా ఎవరు కొత్త జాబ్ కార్డులు కావాలో ఈరోజు చెప్పండి, నాకు ఈ రోజే ఇచ్చినా తీసుకుంటా, నేనేమైనా చిరాకు కూడా మీరు ఒరిజినల్ పట్టుకోండి, నేనే ఫోటోలు తీసుకుని పోయి నేను పెట్టుకుంటాను, నేనే చేయిస్తాను మీకు జాబ్ కార్డు కూడా అన్నాను.
వాళ్ళు ఏమేమి తెచ్చేయాలి మీకు? ఏ రమ్మంటారా?
వద్దు, మీరే పంచాయతీలో పది జాబ్ కార్డులు నన్ను పిలవండి, నేను వస్తా గ్రామ సభ పెడతా.
మేము ఏమేమి తీసుకోమంటారు?
వాళ్ళ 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 ప్రకారం వాళ్ళు చేస్తారు. కాబట్టి దయచేసి ఎవరైనా పంచాయతీల్లో ఎవరికైనా పలవనాలు కావాలనుకుంటే వాళ్ళు రిజల్యూషన్ ఇచ్చారంటే ఎక్స్టెంట్ ఎంత ఉందో చెప్పారంటే సర్వే.
మన రైతుల కోసము అంటే రైతులు పంట పండిస్తేనే మనందరం ఫుడ్ తినగలిగే పరిస్థితి ఉంది. కనుక రైతులందరి కోసం కూడా మన ప్రభుత్వం ఎంతో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మన శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారంటే అధిక జనాభా కోసము ప్రొడక్షన్ కూడా పెరగాలనే ఉద్దేశం.
అన్న అడిగారు, ఆరు రోజులు పనిచేస్తున్నాము, మాకు అటెండెన్స్ మూడు రోజులే వస్తుంది అని. మనకు ఇరవై మూడు ఎనిమిది సీనియర్ మేట్
వాళ్ళల్లో ఎవరిని పెట్టినా సరే నేను కూడా అదే మాట్లాడితే ఏపీఓ గారితో నేను వచ్చి జాయిన్ అయిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా సమస్య తీసుకెళ్తానని చెప్పాను.
ఏ గ్రామంలో సీనియర్ మేట్ లేరు.
ఏపీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే మనకు లేబర్ రాకుండా అవస్థపడుతున్నామో అక్కడంతా కూడా ఖచ్చితంగా సార్ దృష్టి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటాము. కాబట్టి దీని విషయంగా మీరు ఆందోళన.
వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడడం మాట్లాడడం ఏంది గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పరిస్థితి ఏంది? ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు జనరల్ బాడీ జనరల్ బాడీలో ఇప్పుడు మనం చర్చించుకోవడం కరెక్ట్ కాదు. ఈ విషయాలన్నీ కూడా ఫీల్డ్ అసిస్టెంట్లని, అదేవిధంగా టీఎల్ని, వాళ్ళందరినీ ఈసీలు అందరినీ పిలవడం.
అన్నా చూడు, ప్రతి బుధవారం మన ఆఫీసులో జరుగుతుంది మీటింగు. ఇరవై మంది సర్పంచులు పిలిపిద్దాము, ఫీల్డ్ అసిస్టెంట్ని, టీఎల్ని అందరూ ఉంటారు.
అది అది
మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతుంది. అందరినీ సర్పంచులు కూడా రమ్మన్నా అంటే కూర్చొని మాట్లాడితే తెలుస్తుంది కదా మనకు కూడా.
రోజు పెట్టండి సార్,
ఎవరు ఏ మండే టు సాటర్డే వరకు వర్క్ ఉంటుంది.
ఎక్కడ ఏం జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్ ఫీల్డ్ లెవెల్లో ఎంత అవుతుంది అంతా చూసుకుందాం.
మండే మాత్రం మండే నుంచి త్రీ డేస్ మస్టర్లు పెడతారు, తర్వాత పెట్టినా తీసుకోదు సిస్టము. సో కాబట్టి సర్పంచులు, ఎంపీ సర్పంచులు రండి, ఎంపీటీసీలు రండి, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారు, టీఏలు ఉంటారు, అందరూ కూర్చొని మాట్లాడదాము.
మాట్లాడుకొని సెట్ చేసుకోండి. కానీ ఇది సమావేశంలో మీరు మాట్లాడకూడదు, ఈ విషయం అలా చేయకూడదు జనాన్ని. నేను మేడం గారికి ముందుగా చెప్తే ఇంకేంటంటే నెక్స్ట్ మీటింగ్ చూసుకుందాం అనే ఉద్దేశంతో అలా ఏదో వదిలేశారు.
మా సమస్యలు చెప్పుకోవాలి కదా సార్. జనరల్ బాడీ మీటింగ్ అంటే సమావేశంలో మా బాధ చెప్పుకునేదాన్ని జనరల్ బాడీ మీటింగ్ పెట్టింది.
దయచేసి సమస్య బయట చెప్పుకోండి, లేదా అధికారికి చెప్పండి. జనరల్ బాడీలో మీ జనరల్ బాడీలో మీరు మాట్లాడే అవకాశం లేదు లేదు మీరు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, మీరు ఎట్లా మాట్లాడతారు?
ఎందుకు లేదు సార్? ఎందుకు లేదు? ఎందుకు లేదు? మా దగ్గర ఎందుకు చేస్తున్నారు పని?
ఏ అది అలా విడిగా మాట్లాడు, అంతేగాని నేను జనరల్ బాడీలో మాట్లాడతానంటే ఎట్లా మాట్లాడారు?
ఇదిగా పర్సనల్ ఏమైనా ఆరు సంవత్సరాలు పర్సనల్ గానే మాట్లాడుతున్నాం, బహిరంగ మాట్లాడుతున్నా.
దయచేసి
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చూడలేని మాట్లాడే పని జరగల.
దాన్ని ఇప్పుడు నే ఇప్పుడు ధైర్యంగా మాట్లాడొద్దని చెప్పలేదు, తప్పు చేయలేదు.
ఈరోజు బహిరంగంగా మాట్లాడుతున్నాం.
మేము కూడా వినేదానికి సిద్ధంగా ఉన్నాము.
మేము తప్పు చేయలే, మేము పని చేసే నా డబ్బులు నాకు అడుగుతున్నాను.
మనం లెటర్ పంపిద్దాము, తర్వాత వచ్చిన తర్వాత దాన్ని బట్టి నువ్వు వర్క్ తీసుకొని డబ్బులు తీసుకో, ఇబ్బంది లేదు. కానీ ఇది సమయం కాదు.
సమయం ఎప్పుడు జనరల్ మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు సార్?
జనరల్ బాడీలో నువ్వు ఎవరయ్యా మాట్లాడేదానికి?
ఎవరంటే మేము సభ్యులు.
అయి ఉండొచ్చు, కానీ ఇది సమయం నీకు కాదు, ఇది నీ వేదిక కాదు.
మా ఇంకెవరు ఎవరికైనా మాట్లాడాలా?
ఇక్కడ
మీరు మాట్లాడ మాట్లాడితే నాకు తెలియదంటే, ఇంకొకరు మాట్లాడితే నాకు తెలియదునా, ఇంకొక ఎంపీ వస్తే నాకు తెలియదునా, ఇంకొక గవర్నమెంట్ వస్తే నాకు తెలియదునా, ఎవరు పని చేయలేదా?
అంత దూరం మా
నో రామచంద్ర నాయక్ కమ్ము.
పని చేయడా లేదా? గవర్నమెంట్కి ఇచ్చే ఇచ్చే బాధ్యత లేదా?
ఇస్తా నీకు
ఎప్పుడు ఇస్తారు సార్? ఆ సంవత్సరాలు
అలా.
అంతా కూర్చొని వచ్చి మాట్లాడతామంటే ఇది జనరల్ బాడీ ఎందుకు అవుతుంది? ఇది ఈసారి నుంచి జనరల్ బాడీకి ఎవరైనా సరే దయచేసి భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, వాళ్ళు మాత్రం హాజరు కావాలి. అవుటర్స్ ఎవరు రావద్దు, రానికూడదు కూడా నరసింహులు. ఈసారి తలుపులు వేసేయండి.
నెక్స్ట్ నుంచి మాత్రం సార్ ఓన్లీ సభ్యులు మాత్రమే.
మెంబర్స్ లోపలికి వచ్చిన తర్వాత
ఎవరైనా ఎవరైనా చెప్తాంట్లా నేనా, నా నుంచైనా కూడా ఓన్లీ సభ్యులే.
ఓన్లీ సభ్యులు, అధికారులు తప్ప ఎవరైతే ఇన్వైట్ ఉన్నారో వాళ్ళ వరకే లోపలికి రావాలి. ఎవరంటే వాళ్ళు వచ్చి ఏమన్నా జనరల్ వేదిక మాట్లాడేదానికి ఆరు సంవత్సరాల కింద చేత ఆగిపోయిందని చెప్పి ఇప్పుడు వచ్చి నాకు రాలేదంటే ఈ ఆరు సంవత్సరాలు ఏం చేస్తున్నట్టు? ఈ ఆరు సంవత్సరాలు ఎందుకు తీసుకోవాలి గవర్నమెంట్ దృష్టికి? దయచేసి ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోండి నరసింహులు.
పద్దెనిమిది పంతొమ్మిదిలో నేను ఏడ వెనకబడి ఉంటే ఆడ ఈ చెత్త చెట్లు అనేటివి సిద్ధవరం, లాలాపేట, చిలకంపాడు అన్ని దగ్గర పనిచేశాను. అన్నీ కూడా బిల్లులు వెనక ముందు కొంచెం లాలాపేటలో కూడా కొద్ది తేడా ఉంటే ఆన్లైన్లు ఉన్నాయి కాబట్టి ఓసీపీ గవర్నమెంట్లో ఇచ్చారు. సిద్ధారంలో నా ఎంటబడి ఆ రోజు ఎంపీడీఓ, ఎన్ఆర్జీసీ వాళ్ళు నన్ను కట్టమన్నారు. కట్టి నేను కట్టుతూ పూర్తి చేశాం. పూర్తి చేసి బిల్లు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఎన్ఆర్జీసీ టీ అది ఎన్ఆర్జీసీ ఏపీఓది అందరూ వాళ్ళందరూ వాళ్ళ టీం చూసి ఎక్కడ పనిచేసిందో అక్కడ చూసి, ఎందుకంటే నా బిడ్డలు ఇప్పుడు రోడ్డు మీద పడి ఉన్నారు ఈరోజు. అదేవిధంగా అన్ని దగ్గర పనిచేసి ఈరోజు బిల్లులు ఆపేసి, అది ఆ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్లో పనిచేసినట్టు ఈ గవర్నమెంట్లో రావ రావంటారు, ఆడ రిలీజ్ చేయాలంటారు. ఎవరి ఆ డబ్బులు? రేపు పొద్దున్న జడ్జి పెట్టి లోడేస్తా, ఎవరు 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 ఆడతారు చూద్దాం. నాకు డబ్బులు నా సొంత తొట్లు. వెంటనే ఈ మన ఎంపీడీఓ గారు ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి నా డబ్బులు నాకు ఇప్పించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎంపీపీ గారికి నేను ధన్యవాదాలు.